హలో అందరికీ, welcome to our channel It's Me Riya. ఈరోజు నేను మా పిల్లల కోసం చేసిన మిల్క్ బైట్స్ రెసిపీ చూపిస్తాను. యాక్చువల్గా ఇది నేను వేరే వాళ్ళ ఛానల్లో చూసి నేర్చుకున్నాను. చేసిన తర్వాత టేస్ట్ చాలా బాగా అనిపించినాయి అండ్ పిల్లలకు కూడా ఇష్టంగా తిన్నారనమాట. ఎవరికైనా యూజ్ అవుతుంది కదా, తక్కువ టైంలో పిల్లలకి ఇలా చేసి పెట్టొచ్చు కదా అనేసి సింపుల్ రెసిపీయే, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా ఫస్ట్ ఒక కడాయి తీసుకొని అందులోకి ఒక 250 నుండి ఒక 300 ml వరకు పాలను వేసుకోవాలి. పాలను వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక అరకప్పు షుగర్ని, ఒక పావు కప్పు కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. ఇది కార్న్ఫ్లోర్ అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఈ కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత ఇందులోకి మనం మిల్క్ బైట్స్ చేస్తున్నాం కాబట్టి నేను ఇక్కడ 10 రూపీస్ మిల్క్ పౌడర్ అయితే వేస్తున్నాను. చాలామందికి కార్న్ఫ్లోర్తో రకరకాల రెసిపీస్ చేస్తూ ఉంటారని తెలుసు కదా. సో ఇది ఒక రెసిపీ అనమాట. యాక్చువల్గా అగరగర్తోని కానీ లేదా చైనా గ్రాస్తోని కానీ ఇలా జెల్లీస్లా చేస్తారు, కానీ ఇది చాలా బాగుంటుందని చేసిన తర్వాతనే తెలిసింది. కార్న్ఫ్లోర్ అయితే అందరికీ అవైలబుల్గా ఉంటుంది కదా అనేసి కార్న్ఫ్లోర్తో చేసి చూపించారనమాట పిల్లలకి. స్కూల్ నుండి రాగానే ఇలా సింపుల్గా చేసి పెడితే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు కదా. అండ్ ఇంకా మనం పాలతో చేస్తున్నాం కాబట్టి చాలా మంచిది. ఇంకా బెల్లం అయితే ఇంకా బాగుండేదేమో కానీ ఇంకా ఇక్కడ షుగర్ అయితే వేసాను. అన్నీ కూడా వేసేసి ఉండలేము లేకుండా బాగా కలుపుకోవాలి. మీరు విస్కర్తో కలుపుకున్నా బాగుంటుంది. నేనైతే ఇక్కడ అన్నీ వేసేసుకొని ఉండలేమి లేకుండా బాగా కలుపుతున్నాను. ఒకవేళ మీకు సేమ్ ప్రాసెస్లో మిల్క్ బదులు ఏ ఫ్రూట్, క్యారెట్ జ్యూస్ కానీ లేదా బీట్రూట్ కానీ పొమగ్రనేట్, ఆరెంజ్ ఏదైనా కూడా ఫ్లేవర్తో మనం చేసుకోవచ్చు అనమాట, సేమ్ ప్రాసెస్. ఇంకా ఇలా మొత్తం ఉండలేమి లేకుండా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని మనము స్టవ్ మీద పెట్టేసుకోవడమే. స్టవ్ మీద పెట్టేసి మంటని సిమ్ టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకుంటే ఇది మంచిగా కుక్ అయిపోతుంది. అప్పుడు మనం ఇందులోకి కొద్దిగా నెయ్యిని వేసుకోవాలి. యాక్చువల్గా ఆ వీడియోలో నెయ్యి బటర్ వేశారు, కానీ నేనైతే ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే నెయ్యి వేశాను. నేను ఇక్కడ ఈ బ్యాటర్ వేయడానికి నేను ఇక్కడ నా దగ్గర ఉన్న గాజు బౌల్ ఒకటి తీసుకొని పక్కన పెట్టుకున్నాను, ఇది మొత్తం ఇందులో వేసేసుకోవడానికి. ఇంకా ఇప్పుడు నేను సిమ్లో పెట్టేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. సిమ్లో పెట్టుకొని కలుపుతూనే ఉండాలి, లేదంటే దగ్గరికి అయిపోతుంది తొందరగా, ఉండలు ఉండలు ఉంటుంది, అసలు సరిగా కుక్ అవ్వదన్నమాట. సో మంచిగా ఈవెన్గా కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్కి మంటని అడ్జస్ట్ చేసుకుంటూ ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా ఇలా కలుపుకున్న తర్వాత మనకి కన్సిస్టెన్సీ అనేది దగ్గర అవుతూ ఉంటుంది, అప్పుడు మనకు తెలిసిపోతూ ఉంటుంది అనమాట. ఇంకా బాగా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. ఇలా చేసుకుంటూ ఉండగానే మనకి మంచిగా దగ్గరికి అయితే వస్తూ ఉంటుంది అనమాట. నేను పిల్లలకి ఏ స్వీట్ చేసినా కానీ ఏదైనా కూడా ఫస్ట్ నేను ఇంట్లో ట్రై చేసి బాగుంటేనే నేను తిన్న తర్వాత వాళ్ళకైతే ఇస్తూ ఉంటాను. చాలా ఎక్కువ రెసిపీస్ నేను బెల్లంతో కానీ తాటి బెల్లంతో కానీ అలా చేస్తూ ఉంటాను. కాకపోతే అప్పుడప్పుడు ఇలాంటివి పెడతా ఉంటాను అనమాట. ఇంతకుముందు నేను రాగిపిండి బెల్లం కప్ కేక్స్ వీడియో చేశాను, కానీ అది లాంగ్ వీడియోలో కొన్ని కొన్ని క్లిప్స్ మిస్ అయ్యి షార్ట్ వీడియో అయితే చేసి పెట్టాను. ఈ వీడియో కింద లింక్ అయితే ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే ఎవరైనా చూసేయండి. ఇంకా చూస్తున్నారు కదా మీరు, మనకైతే బ్యాటర్ అనేది దగ్గరగా అయిపోతుంది. కార్న్ ఫ్లోరు, మనం వేసిన మిల్క్ పౌడరు, షుగర్ అన్నీ కూడా మెల్ట్ అయిపోయి మంచిగా కుక్ అవడం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఈ టైంలోనే మనము మంచిగా ఈవెన్గా కలుపుకుంటూ మంటని సిమ్ టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మంచిగా కుక్ అవుతూ ఉంటుంది. నేనైతే ఇక్కడ నెయ్యి వేసానని చెప్పాను కదా, ఒకవేళ మీకు నెయ్యి వేయడం ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇంకా బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇక్కడ మనకి ఇలా పోరింగ్ కన్సిస్టెన్సీ వచ్చింది కదా, ఫైనల్గా మనకి ఇది రెడీ అయిందని ఎలా తెలుస్తుంది అంటే మనకి ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది అనమాట. ఇంకా బ్యాటర్ అనేది చిక్కగా అయిపోతుంది. ఇంకా మనకు బందర్ కరాచీ హల్వా అని చేస్తారు కదా, సో అది అట్లనే అనమాట. కాకపోతే ఇవి మనం మిల్క్ బైట్స్ లాగా చేసుకుంటాం, అంతే డిఫరెన్స్. మొత్తం సేమే ప్రాసెస్ అంతా, కాకపోతే అందులో నెయ్యి, డ్రై ఫ్రూట్స్ అలా వేసుకుంటాము. ఇందులో మనము మిల్క్ పౌడర్ని వేసుకుంటాము, మిల్క్ని వేసుకుంటాము. ఇంకా చూస్తున్నారు కదా, మనం కలుపుతుండగానే ఇలా మంచిగా మొత్తం దగ్గరికి అయితే అయిపోయింది. నేను మిల్క్ పౌడర్ని డైరెక్ట్గా ఇందులోనే ఎందుకు వేసానంటే, ఒకవేళ పీసెస్ కట్ చేసిన తర్వాత దానికి అంటిస్తే పిల్లలు తినేటప్పుడు వాళ్ళకి ఎంత ఈజీగా ఉండదు కదా అనేసి ఇందులో వేసాను. మళ్ళీ లాస్ట్ కొన్ని పీసెస్ తీసి నేను మిల్క్ పౌడర్లో అద్ది తిన్నాను. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యి అయితే వేసి మళ్ళీ మిక్స్ చేసుకుంటున్నాను. నేను ఇలా నెయ్యి వేయడం వల్ల ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది అండ్ మంచిగా కుక్ అయిపోయి చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మనకి కలుపుతుండగానే కన్సిస్టెన్సీ అనేది ఇలా ఇంకా చిక్కగా అయిపోయింది, చూస్తున్నారు కదా. ఇలానే మంచిగా సిమ్ టు మీడియంకి అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. పిల్లలకి ఎప్పుడైనా స్కూల్ నుంచి వచ్చినప్పుడు కానీ లేదా ఏదైనా స్పెషల్ డేస్ అప్పుడు కానీ ఇలా ఈజీగా చేసేయచ్చు. ఇంకా తక్కువ టైంలో, ఇంకా చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట, కష్టమేం ఉండదు. ఇంకా నేనైతే చేసినప్పుడు పిల్లలు తినడం ఏమో కానీ నేనే ఎక్కువ తిన్నాను ఇందులో, అంత బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే పిల్లలకి ఏదైనా కావాలి మమ్మీ అని అంటే బయట నుంచి కొనివ్వడం కంటే ఇంట్లోనే ఫ్రెష్గా అప్పటికప్పుడు మనం చేసిన అనే ఫీలింగ్ ఉంటుంది. ఇంకా పిల్లలు కూడా ఇంట్లో చేసిన ఫుడ్ తిన్నారనే ఒక సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది కదా. సో అలా అనమాట. ఇంకా ఈ రెసిపీ ఇలానే కంటిన్యూగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి అండి. ఇది కొంచెం మిక్స్ చేసుకుంటూ ఉంటేనే మంచిగా కుక్ అయిపోయి ఆ తర్వాత మనకి ఎలా రెడీ అయిందనేది తెలుస్తూ ఉంటుంది. ఒకవేళ మీకు బాగా మీరు ఇలానే కలుపుకుంటూ కుక్ చేసుకుంటే బాగా గట్టిగా కూడా అయిపోతాయి. సో మీరు కన్సిస్టెన్సీ ఇలా వచ్చింది అనుకోగానే ప్యాన్ నుండి సపరేట్ అవ్వగానే తీసేసి మీరు ఏ బౌల్లో అయితే వేసుకుంటారో అందులో వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ నా దగ్గర గాజు బౌల్ ఉంటే అందులో వేసేస్తున్నాను. ఇలా వేసేసి దీన్ని ఒక 15 మినిట్స్ తర్వాత నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. మూత పెట్టేసి 15 మినిట్స్ తర్వాత తీసి సర్వ్ చేసుకున్నాను. టేస్ట్ మాత్రం అదిరిపోయింది, మీరు నమ్మరు. ఫ్రిడ్జ్లో నుండి తీయగానే నాకైతే అస్సలే ఆగలేదన్నమాట. చూడగానే జెల్లీ లాగా చాలా బాగా అనిపించింది. ఇంకా దీన్ని మొత్తం డిమోల్డ్ చేసుకోవడమే, ఇంకా అంతే అనమాట. పీసెస్లా కట్ చేసుకొని ఇలా డైరెక్ట్గా అయినా తినేయొచ్చు. ఎందుకంటే మనం మిల్క్ పౌడర్ వేసాం కాబట్టి ఇలా తిన్నా టేస్ట్ బాగుంటుంది. లేదంటే ఇంకా గార్నిషింగ్గా బాగుండాలి అని అనుకుంటే ఇంకా మీరు మిల్క్ పౌడర్లో ఇలా డిప్ చేసుకొని పీసెస్లా కలుపుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. నేనైతే కొన్ని పీసెస్ ఉంచి ఇలా మిల్క్ పౌడర్లో డిప్ చేసుకొని తిన్నాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you.